I feel like I'm losing my mind. Is everybody in the world?
Hello friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to our channel, it's me Swarna. ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామా? పొద్దు పొద్దున్నే చేసిన పనులు చాలా వరకు షూట్ చేయలేదండి. ఇల్లు ఉడుచుకోవడం, తుడుచుకోవటం, యోగాకి వెళ్ళటం ఇవన్నీ నార్మలే కదా. అందుకోసమే వంట చేయటం దగ్గర నుంచి వ్లాగ్ని స్టార్ట్ చేసేసాను అనమాట. ఇడ్లీలు అయిపోయాయి, ఓ పక్కకు పెట్టేశాను. అల్లం చట్నీ చేశాను, ఇంకో పక్కకు పెట్టేశాను. ఇప్పుడు పుట్నాలు పల్లీలు వేసి ఇంకో చట్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మా పెద్దోడికి చెప్తే నానా వీడియో తీరా బంగారం అంటే ఆ నానా బంగారం ఇలా వీడియో తీశాడనమాట. ఇంతకీ మీరు ఇవాళ టిఫిన్ ఏం చేశారు? కామెంట్ చేయొచ్చు కదా. ఇదిగో పుట్నాలు వేస్తున్నాను. దీని తర్వాత పల్లీలు కాసిన్నే ఉన్నాయండి, అందుకోసం ఉన్న కాసిన్ని మొత్తం పోసేసాను అనమాట. వంట చేసేటప్పుడు పొద్దున చాలా హడావిడిగా ఉంటుందండి. కిచెన్లో చాలా సామాన్లు అలా ఉంచేస్తూ ఉంటాను. తర్వాత అన్నీ క్లీన్ చేసుకుంటాను. తోడు వేయటానికి పాలని కాచుకుంటున్నాను. అలాగే మా వారికి బాక్స్ రెడీ చేయాలి కదా, ఆయన పెట్టుకోరు కదా, మనమే పెట్టాలి. ఇదిగో చూస్తున్నారా, ఇలా పొగలు కక్కుతూ ఉన్న అన్నాన్ని తీసుకెళ్ళి చల్లార్చాలి. అలాగే ఇలా పొగలు కక్కుతున్న మునక్కాయ పులుసు అంటాం మేము, కందిబెల్ల పులుసు, దాన్ని చల్లార్చి బాక్స్లో వెయ్యాలి. దాంతోపాటు ఈయనకి ఏమేం స్నాక్స్ కావాలో అన్నీ చెక్ చేసుకొని ఇలా బాక్స్లో సర్దేయాలి. మ్యాంగో బాక్స్ చూడటానికి చాలా చిన్నగా ఉందండి. ఆల్మోస్ట్ మ్యాంగో అంతా పడుతుందన్నమాట దాంట్లో. జస్ట్ మా మ్యాంగో మొట్టే అంటాం మేము, దానికి అటు ఇటు ఉన్న సైడ్స్ తప్ప మిగిలిన పార్ట్ అంతా కూడా ఆ చిన్న బాక్స్లోనే సరిపోతుంది. అండ్ ఇందాక పాలు చూపించినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. అదేంటి అంటే, ఒకసారి నేను పక్కన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, ఆంటీ గారు నాకు తోడుకి పెరుగు కావాలి అని అడిగాను. అలా అడగకూడదంట. అంటే ఇక్కడ కాదండోయ్, ఇప్పుడున్న ఇంట్లో పక్కన ఆంటీ అని చెప్పి అనుకోకండి, ఇప్పుడు కాదు, మేము ఒకప్పుడు రెంటుకున్న ఇంట్లో పక్కింటి ఆంటీని వెళ్ళి, ఆంటీ గారు తోడుకు పెరుగు కావాలి అంటే, అయ్యయ్యో అట్లా అడగకూడదమ్మా, నీ తోడు నీకు, నా తోడు నాకు అని చెప్పు అని చెప్పి నాతో ఆ మాట మూడు సార్లు చెప్పించి ఆంటీ గారు తోడుకి పెరిగిచ్చారనమాట. సో మీరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టైం ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు తోడుకు పెరుగు కావాలి అని అడగకూడదంట. కొద్దిగా పెరుగుంటే ఇవ్వండి అనైనా అడగచ్చు. ఎందుకు అంటే తోడు అనే వర్డ్ అక్కడ యూజ్ చేయకూడదు అన్నట్లు చెప్పారు ఆంటీ గారు. కాబట్టి ఇదైతే ఫాలో అయిపోండి. అయినా ఈ కాలంలో అయితే అవసరం లేదులేండి. ఎందుకు అంటే పది రూపాయల ప్యాకెట్ దొరుకుతుంది, చక్కగా తీసుకొచ్చి తోడేసేసుకొని మిగిలింది మజ్జిగ తాగేసుకుంటే పని అయిపోతుంది. అప్పట్లో అంటే అంత ఈజీగా ఇలా దొరికేవి కాదు కదా. సో కాబట్టి తోడుకు అలా ఇలా ఏదన్నా తెచ్చుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఇంట్లో సరుకు లేకపోయినా వంట చేయొచ్చు. ఎందుకు, జెప్టోలో ఆర్డర్ పెట్టుకుంటే రెండు నిమిషాల్లో అన్నీ వచ్చేస్తాయి. ఇలాగా అన్నీ ఒక చోటికి సర్దేసుకుంటానండి. ఏమేం పెట్టాలి అని ఒకసారి ఆలోచించి అన్నీ కూడా ఒక్క చోటికి చేర్చుకుంటాను, మిస్ అవ్వకుండా. తర్వాత మళ్ళీ ఒక్కసారి కౌంట్ చేసుకుంటాను, ఇవాళ చేసినవి ఏమేమి, ఏమేమి సర్దాలి, స్నాక్స్ ఏమున్నాయి తనకి అని చెప్పి అన్నీ చూసుకొని కౌంట్ చేసుకొని ఆ తర్వాత ఇలా బ్యాగ్లో అయితే నేను చక్కగా సర్దేస్తానండి. ఎన్ని బాక్సులు కదా, ఇంత బుల్లి బా బ్యాగ్లు పెట్టాలి అంటే మా వారికి చాలా కష్టం. ఒక్కొక్కసారి కొన్ని బాక్సులు ల్యాప్టాప్ బ్యాగ్లో వేసేసుకొని వచ్చేస్తారనమాట. ఇదిగో ఈ రెండు పిడుగులు చక్కగా తిని పడి దొర్లుతూ ఉన్నాయి. మా చిన్న పిడుగు మాత్రం తినలేదు, టీవీ చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళని మనం గెలికామనుకోండి మన పనులకు అడ్డొస్తారు, చేతులకు కాళ్ళకు అడ్డు తగులుతారు. అందుకే నేను మార్నింగ్ టైంలో వాళ్ళని ఎప్పుడు కూడా గెలకాలని అనుకోను. మా శ్రీవారు చక్కగా రెడీ అయ్యి ఇలా షూ వేసుకుంటూ బయట కూర్చుంటారు. నేను ఆ బ్యాగ్ ఇచ్చుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆ బ్యాగ్ అక్కడ ఇచ్చేసి మళ్ళీ ఇటు వస్తానన్నమాట.
Rest mode, five minutes break తీసుకొని మళ్ళీ వెళ్ళి కిచెన్లో చేసినంత రచ్చ రచ్చ అంతా క్లీన్ చేసుకోవాలి, గిన్నెలు కడిగేసుకోవాలి.
ఎప్పుడు చేసా
అంత స్నానం చేశాడంట. నిన్నెప్పుడు చేసావు?
చేసాంగా.
ఎప్పుడు? రాత్రికి. చిచ్చి.
డైలీ ట్వైస్ స్నానం చెయ్యాలి చిన్నోడా.
Okay okay okay.
Okay okay okay.
Hello, what are you doing here?
Me me ready to go office.
గుండు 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 గుండు.
గుమ్మడి పండు.
నువ్వే రగుంటు.
ఏ శాస్త్ర గుండు బండి.
మా గులాబ్ జామున్, మా గులాబ్ జామున్, అమ్మ గులాబ్ జామున్, అమ్మ గులాబ్ జామ్,
గుండు గుండు గులాబ్ జామ్. గుండు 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 గులాబ్ జామ్.
గులాబ్ జామ్ చేస్తావా?
గుండు గుండు గులాబ్ జామ్.
గులాబ్ జామ్ చేస్తావా?
గుండు గుండు గులాబ్ జామ్.
గులాబ్ జామ్ చేస్తావా?
గుండు గుండు గులాబ్ జామ్.
అమ్మ గులాబ్ జామ్ చే.
ఇక సాయంత్రం యోగా ప్రాక్టీస్ చేద్దాము అని చెప్పి ఏదో అలా అటు ఇటు అటు ఇటు తొణికిసలాడుతూ యోగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనకు వీడియో తీయడానికి ఎవరు ఉండరు కాబట్టి కెమెరాని మనమే ఆన్ చేసుకొని పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళి మళ్ళీ పరిగెత్తుకుంటూ ముందుకు వచ్చి కెమెరాని ఆఫ్ చేసుకోవడం ఇలాంటివి చెయ్యాలి. ఇది వచ్చేసి వృక్షాసన. అదేంటో యోగా క్లాస్లో చేస్తే ఇలాంటి బ్యాలెన్సింగ్ ఆసనాలు అసలు ఏవి రావు. ఇంట్లో పర్వాలేదు, బాగానే వస్తుంది అని చెప్పచ్చు. మా చిన్నోడు చూడండి, అలా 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 నెమ్మదిగా వెళ్ళి చక్కగా గోడ కతుక్కెళ్ళాడు పల్లిలాగా. వాడి పని బాగుందనిపించింది, చక్కగా గోడ కానుకొని ఆసన వేస్తున్నాడు. ఈ కాలం పిల్లలకు తెలివి అలా ఉంది, ఏం చేస్తాం. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి. అలాగే ఇంకా ఏమైనా కొత్త కొత్తగా వీడియోస్ కావాలి అని అనుకుంటున్నారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. ఇవాల్టి వీడియోని ఇక్కడితో ఆఫ్ చేస్తున్నాను. Until take care, bye bye. నేను మీ స్వర్ణలత.